అందరికీ నమస్కారం. నేను మీ దేవి. నా హిట్లర్ మొగుడు 11వ భాగం. రచయిత రిషిక గారు. నందుకు తెలియని విషయం ఏంటంటే రాజ్ ముద్దు పెడుతున్నప్పుడే నందు చుట్టుకున్న బెడ్షీట్ని మధ్యలో ఉంటే నేను నలిగిపోతాను అని తను జారి రాజ్ కాళ్ళ మీద పడితే మన రాజ్ ముద్దుకి ఆటంకం కలగకుండా బెడ్షీట్ని పక్కకి విసిరేస్తాడు. నందు తనలోకి రాజ్ని లాగేసరికి మెత్తటి శరీరం స్పర్శ తగిలేసరికి కళ్ళు మూసుకొని కిస్ చేస్తున్న రాజ్కి కళ్ళు తెరిచి నందుని చూస్తే తన కిస్ని ఎంజాయ్ చేస్తూ కనిపించేసరికి ఒక్క క్షణం ముద్దుకు గ్యాప్ ఇచ్చి కిందకి చూసి చూసి తన కళ్ళని పెద్దవి చేసి మరి ఒక అద్భుతం చూసినట్టుగా చలనం లేకుండా అలా ఉండిపోయాడు. మరి అంత అందంగా ఉంది మన నందు పాప. రాజ్ ముద్దు నుండి వేరుపడ్డంతో నందు కూడా కళ్ళు తెరిచి చూసేసరికి రాజ్ ఏదో అద్భుతాన్ని చూస్తున్నట్టుగా కనిపించేసరికి రాజ్ ఎక్కడ చూస్తున్నాడా అని ఆ వైపు చూసేసరికి బెడ్షీట్ జారిపోయి తను నగ్నంగా కనిపించేసరికి కంగారుగా బెడ్షీట్ని చుట్టుకుంది. రాజ్కి నందు అలా చేసేసరికి నందుని చేరి బెడ్షీట్ దూరం చేస్తుంటే ప్లీజ్ అని లిప్ మూమెంట్ ఇస్తుంది. నో అని చెప్పి బెడ్షీట్ని దూరం జరుపుతూ ఉంటే రాజ్ నందు అని దాన్ని గట్టిగా పట్టుకొని అయినా ఏంటి నైట్ మొత్తం చూసింది సరిపోలేదా అని ముద్దుగా కసిరితే నైట్ ఏం చూడనిచ్చావు, లైట్ ఆఫ్ చేయించావుగా, బెడ్ లైట్ వెలుతురులో సరిగ్గా కనిపించలేదు, అయినా ఏమున్నావే నందు, నీ దగ్గర తీసుకుంటే అబ్బా ఇప్పుడు మీరు మొదలుపెట్టారు, మళ్ళీ మిమ్మల్ని నేను ఆపలేను అని అంటూ ఉంటే నన్ను ఆపలేవా నీకు నువ్వు అని రాజ్ కన్ను కొడితే నందు సిగ్గుపడుతూ రాజ్ని హత్తుకుపోయింది. నందుని దూరం జరిపి బెడ్షీట్ని తీసి తను షవర్ చేస్తూ నందు కూడా చేయిస్తూ ఉంటే నందు వద్దు అని గోల చేస్తూ ఉంటే రాజ్ వినకుండా తానే చేయించి అక్కడే ఉన్న టవల్తో నందుని చుట్టి ఎత్తుకొని బెడ్ మీద వేశాడు. రాజ్ని చుట్టుకున్న టవల్ తీస్తూ నైట్ వేసుకున్న డ్రెస్ని రాజ్ వేసుకుంటుంటే నందు వద్దు అని చెప్పి షెల్ఫ్లో రాజ్ కోసం కొన్న డ్రెస్ ఇచ్చి తన డ్రెస్ తీసుకుంటే నందు డ్రెస్ వేసుకొని కూడా తను టవల్ కట్టుకొని నందు బెడ్ మీద పడుకోమని చెప్తే నందు సిగ్గుపడుతూ ఇప్పుడు ఏంటి అని అంటున్న నందుని నాకు ఇప్పుడేం మూడ్ లేదులే కానీ నిన్ను బోల్డ్గా రాజ్ మాట్లాడేసరికి నందు తల కొట్టుకొని మరి ఇప్పుడు ఎందుకు పడుకోమంటున్నారు అని రాజ్ మీదకి వాదనకి వెళ్ళింది. తమరికి ఒంటి మీద ఎక్కడెక్కడ పుట్టుమచ్చలు ఉన్నాయో చూద్దామని మూసుకొని ముందు నేను చెప్పింది చెయ్యి అని రాజ్ సీరియస్గా అంటే నందు మూతిని తిప్పుకొని బెడ్ మీద పడుకుంది. రాజ్ నైట్ కొరియర్లో వచ్చిన కవర్లో ఉన్న ఆయింట్మెంట్ని తీసి బెడ్ మీద ఉన్న నందు దగ్గరికి వెళ్ళి నందు ఒంటి మీద ఉన్న టవల్ని దూరం చేసి తను చేసిన గాయాలకి ఆయింట్మెంట్ని అప్లై చేసే పనిలో పడ్డాడు. రాజ్ టవల్ తీసినప్పుడే రాజ్ ముందు అలా ఉండాలి అంటే సిగ్గుతో చచ్చిపోతూ కళ్ళు మూసుకొని ఉంటే, రాజ్ చేసిన గాయాలు మంట పెడుతూ ఉంటే వాటిని బయటకి చూపించకుండా ఉన్న నందుకి ఇప్పుడు వాటి మీద ఆయింట్మెంట్ చల్లదనం తెలుస్తూ ఉంటే కళ్ళు తెరిచి చూస్తే రాజ్ ఆయింట్మెంట్ రాయడం చూసి కళ్ళల్లో నీళ్లు తెచ్చుకుంది నందు. నందుని చూసిన రాజ్కి నందు ఏడుస్తూ ఉంటే, ఏయ్ ఏమైంది, నొప్పిగా ఉందా, హాస్పిటల్కి వెళ్దామా అని కంగారుగా అడుగుతున్న రాజ్ని తన మీదకి లాక్కొని తానే స్టెప్ తీసుకొని రాజ్ పెదాల్ని అందుకుంది. నందు రాజ్ పెదవుల్ని లాలీపాప్ చప్పరిస్తున్నట్లుగా కిస్ చేస్తూ ఉంటే రాజ్ తల కొట్టుకోవాలి అనిపించి ఇంకా తానే స్టెప్ తీసుకొని ఫ్రెంచ్ కిస్కి శ్రీకారం చుట్టాడు. 10 నిమిషాల తర్వాత నందుని దూరం జరిపి నందుని చిన్నగా చెంప మీద కొట్టి ముద్దు పెట్టడం కూడా రాదు నీకు అని అంటూ నందుని వెక్కిరిస్తే నందు నేను మీ అంత సీనియర్ని కాదులేండి అని అంటూ తను ఏమందో గుర్తుకొచ్చి రాజ్ వైపే చూసింది. అప్పటికే రాజ్ నందుని చంపేసేలా చూస్తూ ఉన్నాడు. ఒసేయ్ నీకెందుకే ఇంత నోటి దూల అని తన మనసులో తనని తిట్టుకొని రాజ్ వైపు చూసి హిహిహి అని అంటూ ఒక వెర్రి నవ్వు నవ్వింది. మన రాజ్కి నందు అన్న మాటకి బాగా ఖాళీ. నందు ఇచ్చిన డ్రెస్ వేసుకుని బాల్కనీ నుంచి వెళ్ళిపోయాడు. మన నందు ఎంత పిలుస్తున్నా కూడా పట్టించుకోకుండా అయ్యో ఈయనేంటి ఇలా వెళ్ళిపోయాడు అని బెడ్ పక్కనే ఉన్న ఫోన్ని తీసుకొని రాజ్కి కాల్ చేస్తున్నా కూడా లిఫ్ట్ చేయలేదు. కట్ చేసి మళ్ళీ ఇంకోసారి ట్రై చేస్తే ఈసారి ఏకంగా స్విచ్ ఆఫ్ అని వచ్చింది. తనని తాను తిట్టుకుంటూ ఫాస్ట్గా సెల్ఫ్లో కాలర్ డ్రెస్ తీసుకొని అది వేసుకొని హెయిర్ని క్లిప్ పెట్టేసి రూమ్ అంతా క్లీన్ చేస్తూ తను రాజ్ విడిచిన బట్టలు వాషింగ్కి వేద్దామా, అప్పుడు అమ్మో ఈయన బట్టలు అమ్మ వాళ్ళు చూస్తే భయపడి వద్దులే నేనే వీటిని వాష్ చేస్తాను అని అంటూ వాషింగ్ బాస్కెట్లో పెట్టి కిందకి వెళ్ళిపోయింది నందు. టైం 6:30 అవడంతో రాశి గారు లేచి ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చేసరికి మను కనిపించకపోయేసరికి ఏంటి ఈ అమ్మాయి రోజు ఈ టైంకి లేచి పూజ కూడా చేస్తుంది కదా అని అనుకుని ఒకవేళ హెల్త్ బాగాలేదా ఏమోలే అని గార్డెన్లో పువ్వులు తీసుకొని వచ్చి పూజా మందిరంలో పూజ చేసి అందరికీ కాఫీ ఇవ్వడానికి పాలు పొయ్యి మీద పెట్టి టిఫిన్ కోసం చూస్తే నానబెట్టిన ఇడ్లీ దోశ పప్పు గ్రైండ్ చేయకుండానే కనిపించేసరికి అదేంటి నైట్ మను వీటిని గ్రైండ్ చేయలేదా అని అనుకుని ఆ పనిలో పడ్డారు. పాలు పొంగుతున్నాయనగా నందు కిచెన్లోకి వచ్చి స్టవ్ ఆఫ్ చేసింది. అమ్మ స్టవ్ మీద పాలు పెట్టి మరీ మర్చిపోయావా? లేదే ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నా ఇప్పుడే వచ్చాను అని అవి పొంగడం తమరు రావడం జరిగిందని అన్నారు రాశి గారు.
సరే నందునే కాఫీ ప్రిపేర్ చేస్తూ అవును వదినేది అని అడిగింది. ఇంకా కిందకి రాలేదు, లెగలేదేమో. అవునా అని వాళ్ళ అమ్మకి ఒక కప్ ఇచ్చి తను తీసుకొని హాల్లో ఉన్న గురువు గారికి ఇవ్వడానికి వెళ్తున్న నందుని, అవునే ఏంటి కాలర్ డ్రెస్ వేశావు, నీకు వేసుకోవడం ఇష్టం ఉండదు కదా, ఇది కొన్నప్పుడు ఎంత గొడవ చేశావో, ఇప్పుడు ఎలా వేసుకున్నావు దీన్ని అని రాశి గారు అనుమానంగా నందుని చూస్తూ అడిగేసరికి వేసుకోవాలనిపించింది వేసుకున్నాను అని అంటూ మూతి తిప్పుతూ వెళ్ళిపోయింది. గురువు గారు ఫ్రెష్ అయ్యి సోఫాలో కూర్చొని పేపర్ చదువుతూ ఉన్నారు. గుడ్ మార్నింగ్ డాడ్ అని అంటూ నవ్వుతూ నందు ఆయన దగ్గరికి వచ్చి పలకరిస్తే గుడ్ మార్నింగ్ అని ఆయన విష్ చేసి నందు చేతిలో ఉన్న కప్ని తీసుకొని నీ చేతి కాఫీ సూపర్గా ఉంటుందిరా అని అన్నారు. Thank you dad అని అంటూ ఇద్దరు మాట్లాడుకుంటూ కాఫీని తాగేశారు. రత్నబామ్మ గారు మను అనుకుంటూ వస్తే నందు, నానమ్మ మను వదిన ఇంకా కిందకి రాలేదు. అదే ఏంటి రోజు ఈ టైంకి లేస్తుంది కదా, ఎందుకు లేవలేదు, ఒంట్లో ఏమైనా బాగాలేదేమో. ఏమో నానమ్మ తెలియదు, అన్నయ్య కూడా రాలేదు. సరే నేను చూసి వస్తానులే గానీ నువ్వు వెళ్ళి మీ తాతయ్యకి టీ తీసుకుని వెళ్ళి ఇచ్చిరా అని చెప్తారు గురువుగారు. అమ్మ నువ్వు మెట్లెక్కి పైకేం వెళ్తావులే గానీ నందు వెళ్తుందిలే. లేదురా నేనే వెళ్తాను గానీ రోజు అందరి పనులు చేసే పిల్ల ఈరోజు ఇంకా కిందకి రాలేదంటే ఎలా ఉందో ఏంటో, చూసే పనే లేదా మీ ఆవిడికి అని అంటూ రాశి గారిని అంటూ నందు టీ తీసుకొని వెళ్ళమని చెప్పి నిదానంగా అర్జున్ రూమ్కి వెళ్ళి డోర్ కొట్టారు. స్పృహ కోల్పోయిన మను డోర్ చప్పుడుకి మెలకువ రాలేదు. మత్తులో ఉన్న అర్జున్కి రత్నబామ్మ తలుపు బాదుడికి కళ్ళు తెరిచి చూసేసరికి మను మీద ఉండడంతో షిట్ నేనేంటి దీని మీద ఉన్నా, మను అవతారం చూసి ఓ గాడ్ ఏంటి మను ఇలా ఉంది అని అనుకుని మనుని లేపుతున్న మెలకువ రాకపోయేసరికి కంగారు పడుతూ ఒక పక్కన బయట తలుపు చప్పుడుకి ముందు కంగారు తగ్గించుకొని మను మీద బ్లాంకెట్ని కప్పి తన డోర్ ఓపెన్ చేయడానికి వెళ్ళాడు. డోర్ ఓపెన్ చేసిన అర్జున్కి రత్నగారు కనిపిస్తే ఏంటి నాని, ఏంట్రా ఏంటి నువ్వు పక్కకి రా అర్జున్ని పక్కకి తోసి మను ఇంకా నిద్రపోతుంది ఏంట్రా, ఒంట్లో నలతగా ఏమైనా ఉందా ఏంటి అని బెడ్ మీద ఉన్న మనుని లేపడానికి వెళ్తున్న రత్నగారికి అడ్డుగా నిలబడి నాని దానికి బాగానే ఉందని తడబడుతూ తల కిందకి దించి చెప్తున్న మనవడిని చూస్తూ బాగానే ఉందంటే ఇంకా ఎందుకు నిద్రపోతుందిరా అదే అని మనవడిని గద్దించి అడిగింది. అది నాని అని సిగ్గుపడుతూ అర్థం చేసుకో నాని, నైట్ నేనే నిద్రపోనివ్వలేదు అని ఇన్నోసెంట్గా అబద్ధాన్ని అతుక్కునేలా చెప్పాడు. ఓర్ని బడవ అని నోటి మీద చేతులు వేసుకొని ముసిముసిగా నవ్వుకుంటూ కాస్త నీ దూకుడు తగ్గించు, పిల్ల మరి ఒళ్ళు తెలియకుండా నిద్రపోతోంది, దాన్ని బట్టి చెప్పొచ్చు నువ్వు దాంతో ఎలా ఉన్నావో అని అర్జున్కి కొన్ని తిట్లు తిట్టి నిద్రలేపి వేడివేడి నీళ్లు పోసుకొని ఏదైనా తినేసి మళ్ళీ అప్పుడు పడుకోమని చెప్పని మనవడిని కింద నుంచి పైకి ఒకసారి చూసి బయటికి వెళ్ళిపోయారు రత్నగారు. రత్నగారు వెళ్ళిపోయిన తర్వాత వెంటనే డోర్ క్లోజ్ చేసి అమ్మయ్య ఇప్పటికైతే గండం గట్టెక్కింది అని వెంటనే మను దగ్గరికి వెళ్ళి బెడ్షీట్ తీసి క్షణం షాక్ అయిపోయి మళ్ళీ బెడ్షీట్ కప్పి మను నిద్రలేపాడు. ఎంత నిద్రలేపినా లేవకపోవడంతో అర్జున్కి కంగారు ఎక్కువై ఏసీ నుండి చల్లటి గాలి వస్తున్న తన ఒంటికి చెమటలు పడుతుండడంతో అర్జున్కి ఏం చేయాలో తోచలేదు. ఏదైతే అదే అయ్యిందని డాక్టర్ గారికి కాల్ చేసి ఇంటికి రమ్మని చెప్పి శారీ పెట్టికోట్ బ్లౌజ్తో ఉండడంతో మనుకి నైటీ వేసి క్లమ్జీగా ఉన్న రూమ్ని సర్ది మనుని చూస్తూ తల పట్టుకుని కూర్చున్నాడు. రాత్రి ఏమైంది, మను ఎందుకు ఇలా ఉంది, నేను ఏదైనా చేశానని ఒక క్షణం ఆలోచించడంతో రాత్రి తను మనుతో తన ప్రవర్తన గుర్తుంచుకుని ఓ గాడ్ నేనేంటి ఇలా చేశాను అని మను చేతిని పట్టుకుని సారీరా అని మను చేతిని పట్టుకుని కొన్ని వేల క్షమాపణలు చెప్పుకున్నాడు. పాపం అర్జున్కి తెలియదు కదా మత్తులో తను చేసిన అగత్యానికి తన జీవితమే జవాబు లేని ఒక ప్రశ్నగా మిగిలిపోతుంది అని. టిఫిన్ చేసే టైం అవడంతో అందరూ హాల్లో ఉండడంతో రత్నగారు డైనింగ్ హాల్ దగ్గరికి వెళ్ళి కూర్చోవడంతో గురువుగారు మనుకి ఇప్పుడు ఎలా ఉందమ్మా అని అడుగుతారు. ఆ బాగానే ఉంది, కాస్త నీరసంగా ఉంది, వాడు లేచాడు, ఫ్రెష్ అయి వస్తాడు, ఆ అమ్మాయి టిఫిన్ పంపిస్తే అది తిని కాస్త రెస్ట్ తీసుకుంటుంది, రోజు అందరికీ అన్ని సమకూర్చుతుంది, అలాంటిది పిల్లకు బాగాలేనప్పుడు మనమే దాన్ని కాస్త చూసుకోవాలని రాశి గారికి చెప్పి చెప్పనట్టు చెప్పారు. సరే నాని, నేను వదినకి టిఫిన్ తీసుకుని వెళ్తానులే అని నందు చెప్పింది. నువ్వు వద్దు, మీ అమ్మ చూసుకుంటుందిలే, నువ్వు మీ నాన్నతో ఆఫీస్కి పో అని గురువుగారి వైపు చూసి, నాన్న ఈరోజు మంచి రోజు, దీన్ని నీ ఆఫీస్కి తీసుకుని వెళ్ళని చెప్పారు. సరే అమ్మా అని గురువుగారు నందుని టిఫిన్ తిని త్వరగా రెడీ అవ్వమని చెప్పారు. తన నాని మనసులో టిఫిన్ చేస్తూ నందుని తిట్టుకుంటూ ఉంటుంది. నందుని కొన్ని క్షణాలు సూటిగా చూసిన రత్నగారు తన అనుభవంతో నందు ముఖంలో కాంతిని బట్టి ఏం జరిగిందో అని అంచనా వేసింది. కానీ అది ఎలా ఆవిడకి అర్థం కాక నందు ఆఫీస్కి వెళ్తే నందు రూమ్ చెక్ చేయొచ్చని ప్లాన్ చేసి గురువు గారిని నందు ఆఫీస్కి తీసుకొని వెళ్ళమని చెప్పారు. అప్పుడే లేడీ డాక్టర్ రావడం జరిగింది. డాక్టర్ రావడం చూసి టిఫిన్ చేస్తున్న అందరూ హ్యాండ్ వాష్ చేసుకుని హాల్లోకి రావడం జరిగింది. జాన్వి నువ్వేంటని తన చేతిలో ఉన్న మెడికల్ కిట్ చూసి అడిగారు గురువుగారు. హాయ్ అంకుల్, అర్జు ఫోన్ చేశాడు, మనుకి హెల్త్ బాగాలేదు చెక్ చేయాలని, అందుకే వచ్చానని గురువుగారి వెనుక ఉన్న అందరినీ కూడా పలకరించింది డాక్టర్ జాన్వి. చెప్పిన తర్వాత అందరి ముఖాలు చూసుకొని సరేరా అన్నయ్య రూమ్ చూపిస్తానని నందు జాన్విని తీసుకువెళ్తానని అర్జు రూమ్ వైపు తీసుకుని వెళ్ళింది. అమ్మా నువ్వు బాగానే ఉందన్నావు, మరి వీడు డాక్టర్ని పిలిపించాడేంటి? అదేరా నాకేం అర్థం కావడం లేదు. సరే రాసి నువ్వు అమ్మాయికి జ్యూస్ లాంటివి ఏవైనా చేసి తీసుకుని రా అని, రానన్న మనం వెళ్దాం వీళ్ళు అని ఇద్దరూ కలిసి మనం చూడ్డానికి వెళ్తారు. నందు జాన్వీతో మాట్లాడుతూ ఉంటే ఏంటే కనీసం ఫోన్ కూడా చేయడం లేదు. అవునా జాన్వీ సిగ్గుపడుతూ రాజ్ ఆఫీస్కి వెళ్ళిపోయాడా, నిన్ను వదిలి వెళ్ళిపోయాడా అని అన్నది. నందు చిన్నగా నవ్వి ఊరుకుంది. ఏంటే అడిగిన దానికి సమాధానం చెప్పకుండా నవ్వుతున్నావు, ఇదే అన్నయ్య రూమ్ అని చెప్పింది పిడికిలు బిగించి. నా క్రష్ని పెళ్లి చేసుకుని నువ్వు హ్యాపీగా ఉంటావా? నీ పిని ఇప్పుడు కాదే అని కోపంగా చెప్పింది. జాన్వి మాటలకు నవ్వుకుంటూ ముందు వదిని చూడు, తర్వాత నాతో పోట్లాడడం చేద్దు గాని అని మూతి తిప్పుకొని ఓపెన్ చేసి ఉన్న అర్జున్ రూమ్కి వెళ్ళింది. జాన్వీతో నందు కూడా వెళ్ళడంతో బెడ్ మీద ఉన్న మధుని చూసి బాధపడింది. మెడికల్ కిట్లో నుంచి థర్మోమీటర్ తీసి చెక్ చేసి 104 జ్వరం ఉండడంతో అర్జున్ వైపే సీరియస్గా చూసి మనుని పరీక్షగా చూసి అప్పుడే లోపలికి వచ్చిన రత్న బామ్మగారిని గురువు గారిని చూసి మీరు బయటికి వెళ్ళండి, నేను మనుని చెక్ చేయాలి సీరియస్గా చెప్పింది. మనుకి చెక్ చేయాలనేసరికి అర్జున్ కంగారు పడుతూ ఉన్నాడు, నిజం తెలుస్తుందేమో అని. గురువుగారు మాత్రం జాన్వి ఏమన్నా సీరియసా, హాస్పిటల్ తీసుకుని వెళ్దామా అని టెన్షన్గా అడిగారు. అయ్యో అదేం లేదనుకోండి, నేనేదో క్యాజువల్గా ఒకసారి చెక్ చేద్దామని అనుకుంటున్నాను. రత్న గారికి అర్జున్ చెప్పింది గుర్తొచ్చి ఒకసారి అర్జున్ వైపు చూస్తే అర్జున్ టెన్షన్ పడుతూ కనిపించడంతో ఇప్పుడు వచ్చే జ్వరాలు మంచివి కాదు కదరా, అందుకే చెక్ చేస్తుందేమోలే అని అందరినీ బయటకు తీసుకుని వెళ్ళింది. అందరూ బయటికి వెళ్ళడంతో జాన్వి డోర్ని క్లోజ్ చేసి మనుని డీప్గా చెక్ చేసి తనకేదో అనుమానం రావడంతో డోర్ ఓపెన్ చేసుకుని బయటకు వచ్చింది. అప్పుడే రాశి గారు అందరికీ జ్యూస్ గ్లాసులు తీసుకొని వచ్చారు. జాన్వి బయటకు రావడంతో అర్జున్ టెన్షన్గా జాన్వి దగ్గరికి వెళ్ళి మనుకి ఎలా ఉందని అడిగాడు. జాన్వి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని అది మీరే చెప్పాలి మిస్టర్ అర్జున్ అని సీరియస్గా అడిగింది. అర్జున్ తలదించుకొని ఉంటే ఏంటి సమాధానం చెప్పు అని అంటే తలదించుకున్నావని అర్జున్ మీద అరుస్తుంటే అక్కడ ఉన్న వాళ్ళలో రత్నగారికి తెలియడంతో కాస్త బాధపడితే రాశి గారు ముందుకొచ్చి అదేంటి జాన్వి, డాక్టర్ నువ్వు చెక్ చేసి తనకి ఏమైందో చెప్పాలి కానీ అర్జున్ మీద అలా ఎందుకు అరుస్తున్నావని కోపంగా అడిగారు. మీరు కాసేపు సైలెంట్గా ఉంటే బాగుంటుంది, లేదనుకుంటే మీ అబ్బాయి మీద కేసు పెడతాను రాశి గారిని చూస్తూ చెప్పి అర్జున్ వైపు తిరిగి ఏయ్ నిన్నే అడిగేది ఏంటి మూగముద్దులా ఉన్నావు, సమాధానం చెప్తావా లేదా అని గట్టిగా వచ్చేసరికి రత్నగారు ఏమైందమ్మా, మనుకి ఇప్పుడు బాగానే ఉందా, అది నీ మనవడినే అడగాలని కోపంగా చెప్పేసరికి అర్జున్ సైలెంట్గా ఉంటే సరిపోదు, నీ నుండి సమాధానం కావాలని అడిగారు. కథ కొనసాగుతుంది. మరి నందు రాజుల జంట కలిసిపోతే అర్జున్ మధువుల జంట విడిపోతుందా? దీనికి కారణం ఎవరు? అసలు అర్జున్ ఇలా ఎందుకు చేశాడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.